హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ చేసి. సో షార్ట్స్ అయితే అప్పుడప్పుడు రిలీజ్ చేస్తున్నాను కానీ బట్ కుదరటం లేదు నిజంగా అంటే. అండ్ ఇంకా హౌస్ కూడా మేము తీసుకున్నామే కానీ ఇంకా సామాన్లు కూడా షిఫ్ట్ చేసుకోలేదన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అలా ఉంటున్నాను. ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నామన్నమాట. సో నేను మీకు ఈవినింగ్ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు రొటీన్ ఎలా ఉంటుంది అని చూపిస్తాను. అంటే ఇది వచ్చేసి బేసికల్గా ట్యూస్డే ఈవినింగ్ అనమాట. ట్యూస్డే ఈవినింగ్ నుంచి వెన్స్డే ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది ఈ వ్లాగ్లో. అండ్ కొత్తగా మేము తీసుకున్న ఇల్లు కూడా మొత్తం చూపిస్తాను. అండ్ ఇక్కడైతే క్యాండీ వర్షం పడింది కదా, ఆకులు నీళ్ళ లాగితే వాటర్ కింద పడతాయి కదా, సో బాగా ఆడుతుంది. అండ్ సాయంత్రం కదా ఇంకా టీ టైం అయిపోయిందనమాట. So tea is a basic thing, డెఫినెట్గా 2 టైమ్స్ కంపల్సరీ ఉండాలి. అండ్ క్యాండీకి అయితే నేను కొన్ని స్నాక్స్ ఇచ్చేసాను. అలాగే తాతయ్యకి కూడా కొన్ని స్నాక్స్ పెట్టేశాను. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి బళ్ళారిలో. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ క్యాంపులు అన్నట్టు అలా ఉంటారు కాబట్టి ఇక్కడ చుట్టూ పొలాల్లో చాలా బాగుంటుంది అనమాట. చాలా హౌసెస్ కూడా ఉంటాయి. మా ఇంటికి మా హస్బెండ్ వాళ్ళ ఇంటికి అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి కూడా పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు. ఒక 2 స్ట్రీట్స్, 2 to 3 streets అవతల ఉంటుందన్నమాట. అంటే మధ్యలో 2 to 3 streets ఉంటాయి అంతే, పెద్ద డిస్టెన్స్ ఏమీ ఉండదు. సో ఇక్కడ చూసారు కదా, క్యాండీ అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది. వర్షం వచ్చింది అని అంటే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా పడుతూనే ఉంటుందన్నమాట. ఒక 1 వీక్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి బళ్ళారిలో. సో ఆంధ్రాలో కూడా పడుతున్నాయా కింద కామెంట్ చేయండి, because అక్కడ లేం కాబట్టి తెలియదు. అలాగే మీలో ఎంతమంది మన వ్లాగ్స్ మిస్ అయ్యారు అండ్ మన వీడియోస్ మిస్ అయ్యారని కింద కామెంట్ చేయండి, because నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది. అండ్ నేను బళ్ళారి వచ్చాక కొంచెం కొంచెం బిజీ అయిపోయాను అనమాట. అండ్ ఇంకా ప్రాపర్గా హౌస్ కూడా సెట్ చేసుకోలేదు, because ఇంకా థింగ్స్ అన్నీ షిఫ్ట్ చేయలేదు. చాలా చేంజెస్ వచ్చేసాయి లైఫ్లో. ఎందుకంటే అనుకోకుండా టీచర్ జాబ్లో జాయిన్ అవ్వటము, హస్బెండ్ టు ఇట్లా హైదరాబాద్ ట్రావెల్ చేయటము, because వీటన్నిటితో బిజీగా ఉన్నానన్నమాట. అండ్ సాయంత్రం అయితే అమ్మ పకోడీలు అండ్ తీపి బోండాలు పంపించేసింది. సో అవి తిన్నాము. ఇంకా తర్వాత నేను కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో మా అత్తయ్య అయితే బేసికల్గా వాళ్ళు ఎప్పుడు గిన్నెలన్నీ కడిగేస్తారనమాట. అసలు షింక్లో ఏమీ ఉంచరు అండ్ చాలా నీట్గా పెట్టుకుంటారు. సో అలాగే మనం కూడా ఉన్నప్పుడు నీట్గా పెట్టాలి కాబట్టి సో మేక్ షూర్ అన్నీ నేను క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి చపాతీలు చేస్తున్నాను.
సో ఒకవేళ మీరు మా పేరెంట్స్ హోమ్ టూర్ అండ్ మా అత్తయ్య మామయ్య వాళ్ళ హోమ్ టూర్ చూడాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను వీడియోస్ అయితే చేస్తాను వాటి మీద. సో రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్ హౌసెస్ అనమాట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో నేను పర్టికులర్గా సపరేట్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ నా వీడియోలో ఇంతవరకు మ్యాక్సిమం మీరు మా మమ్మీ వాళ్ళ హౌసే చూసారు, కానీ అది కూడా చాలా తక్కువే కదా, ఎక్కువ నేను ఎప్పుడూ చూపించలేదు. Because అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలు నేను చాలా లేజీ అయిపోతాను అనమాట. సో అందుకని నేను ఎక్కువ వ్లాగ్స్ కూడా షూట్ చేయలేకపోతున్నాను అక్కడ. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు అంటే అంత కెమెరా కనిపించడానికి అంత ఇష్టపడరు అనమాట. అందుకని ఎవరిని ఇబ్బంది పెట్టలేక నేను లైట్ తీసుకుంటాను, ఎందుకులే నా కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటాను. సో అందుకని నేను ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేయను. బట్ ఈ మంత్ ఎండ్ లోపల నేను హౌస్ అయితే మేము సామాన్లు అయితే ముందు షిఫ్ట్ చేసుకుంటే, హౌస్ని కొంచెం సెట్ చేసుకుంటే అప్పుడు నేను కొంచెం ఫ్రీ అవుతాను. అండ్ వీడియోస్ కూడా ఇంకా మళ్ళీ రెగ్యులరైజ్ అయితే చేస్తాను అనమాట. Weekly minimum 2 to 3 long videos ఉండేలాగా చెక్ చేసుకుంటాను. అండ్ డెఫినెట్గా నేను వర్క్ని అండ్ లైఫ్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటాను అనే వీడియోస్ మీకు చాలా రెగ్యులర్గా రిలీజ్ చేస్తూ ఉంటాను. Because ఒకవేళ మీరు వర్క్ చెయ్యకపోయినా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటున్నప్పుడు మీరు ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవచ్చు రెండు అనేది నేను చూపిస్తాను మీకు. Because నాకు కూడా ఇప్పుడు క్యాండీ కూడా స్కూల్కి వెళ్తుంది అండ్ నేను కూడా వెళ్తాను కాబట్టి ఒక ప్లాన్ కానీ ఒక రొటీన్ కానీ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ వీక్లీలో I mean like Saturday Sundays మనం ఎలాంటి ప్లానింగ్ చేసుకుంటే వీక్ మొత్తం మనకి ఫ్రీగా ఉంటుంది అని కానీ, సో దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను వ్లాగ్స్ రూపంలో మీకు రిలీజ్ చేస్తాను. అండ్ నైట్ డిన్నర్ అయిపోయాక ఇంకా మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసేసి పెడుతున్నాను అనమాట ఇక్కడ. సో చూసారు కదా, కిచెన్ మొత్తం కౌంటర్ అంతా క్లీన్ చేసేసాను. అండ్ కడిగిన గిన్నెలన్నీ ఓ పక్కన పెట్టేశాను. సో that తెల్లారికైతే ఆరిపోతాయి కదా, చక్కగా వాటిని తీసి సర్దేసుకోవచ్చు అని. అండ్ ఇదైతే మార్నింగ్ అంటే వెన్స్డే మార్నింగ్, రాత్రంతా కూడా చాలా వర్షం పడింది. అండ్ బయటకు వచ్చి చూస్తే కొంచెం ఇలా ఉందన్నమాట. సో మొత్తం క్లీన్ చేసుకోవటం కొంచెం బురదగా చిరాకుగా కూడా అనిపిస్తూ ఉంటుంది వర్షం పడితే. నాకు అంత ఇష్టం ఉండదు, పడినప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత బయటికి రావాలంటే కొంచెం చిరాకుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మార్నింగ్ అంతా క్లీన్ చేసేసినాక బయట ముగ్గు పెట్టేస్తాం అనమాట. ముగ్గు పెట్టేశాక ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. Because రాత్రి అంతా డ్రైడ్ అవుట్ అయిపోయినాయి కాబట్టి చక్కగా మనకి సర్దుకోవచ్చు. ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు ఓపెన్ ర్యాక్స్ ఉంటే మాత్రం మనకి తడిగా ఉన్నా కూడా గిన్నెలో అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ మా మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే మోడ్యులర్ కిచెన్ కదా, అంటే క్లోజ్డ్ క్యాబినెట్స్ కాబట్టి వాటిల్లో ఏంటంటే మనం తడి పెట్టాము అని అంటే కాక్రోచెస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. అంటే బళ్ళార్లో రావట్లేదు కానీ సేమ్ థింగ్ నేను హైదరాబాద్లో చూశాను అనమాట. సో క్యాబినెట్స్లో క్లోజ్ చేసి ఉన్నప్పుడు తడి తడిగా ఉన్న వాటిని ఎక్కువ కొంచెం లైక్ కాక్రోచెస్ అది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలా ఓపెన్ క్యాబినెట్స్ అయితే మనకేంటంటే కింద ఏదన్నా పేపర్ అది వేస్తాం కాబట్టి అబ్జర్వ్ చేసేస్తుంది అండ్ గాలి బాగా ఆడుతుంది కాబట్టి మనకి అంత ఎక్కువ ఈ కాక్రోచెస్ కానీ అట్లాంటివి ఏమీ ఫామ్ అవ్వవు అనమాట. బట్ దానికి అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. మోడ్యులర్ కిచెన్ అయితే మంచిగా నీట్గా క్లియర్గా కనిపిస్తుంది. బట్ ఇట్లా ఓపెన్ కిచెన్ అయితే మనము సర్దుకునే దాన్ని బట్టి కనిపిస్తుంది కాబట్టి సో దేనికి తగిన అడ్వాంటేజెస్ దానికి ఉన్నాయన్నమాట. సో ఇక మార్నింగ్ కూడా మొత్తం హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. అంట్లన్నీ సర్దేశాను కదా. సో ఇప్పుడు ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మార్నింగ్ ఈ లోపల క్యాండీ కూడా లేచింది. కొంచెం సేపు క్యాండీ దగ్గరికి వెళ్ళి తనతో కొంచెం మాట్లాడి ముద్దాడి తనను కూడా నిద్రలేపి స్కూల్కి వస్తావా అని నేను అడుగుతున్నాను. వస్తానని చెప్తుంది తను కూడా. ఇక అక్కడ నుంచి ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళాలంటే 10:30కి వెళ్తున్నాను, ట్రైనింగ్ పర్పస్ కాబట్టి. సో నేను కర్రీస్ ప్రిపేర్ చేసేసేయాలి, రైస్ పెట్టేయాలి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసేయాలి. ఇదంతా కూడా నాకు మార్నింగే అయిపోవాలన్నమాట. సో ఇక్కడ తోటకూర, ఆలూ ఫ్రై క్యాండీ కోసం అండ్ ఉగ్గాని చేశాను బ్రేక్ఫాస్ట్లోకి. సో ఇక్కడ డైరెక్ట్గా మేమైతే కొత్త ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇంటర్నెట్ కనెక్షన్ అయితే ఇప్పించాలి, because మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి వైఫై ఉంటేనే తను అక్కడికి రాగలుగుతాడు కాబట్టి. సో ఈరోజు వైఫై కోసం వచ్చేసామన్నమాట. 3 డేస్ నుంచి చాలా ఇరిటేట్ చేశారు వైఫై కనెక్షన్ కోసం, because ఏయో వాళ్ళ ఎలక్ట్రీషియన్ ప్రాబ్లమ్స్ ఏయో. అండ్ ఇదైతే క్యాండీని తీసుకొని నేను స్కూల్కి వెళ్ళాను. అండ్ స్కూల్లో నేను కొన్ని ఆర్ట్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాను కదా, ఇంతకుముందు ఒక వీడియో కూడా షేర్ చేశాను. అండ్ క్యాండీ కూడా చక్కగా కూర్చొని ఆడుకుంటుంది అనమాట. అసలు చాలా బాగా ఎంజాయ్ చేసింది. స్కెచ్ పెన్స్ అండ్ పేపర్ ఇస్తే తనంతటి తను అంతా డ్రా చేసుకుంటా కూర్చుంది, గొడవ చేయలేదు. చూసారు కదా ఎంత చక్కగా డ్రా చేసుకుంటుందో. అండ్ పిల్లలకి సంబంధించి చాలా బొమ్మలు ఉంటాయి కదా, సో అవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఆయమ్మలు ఉన్నారు ఒక ఇద్దరు. చక్కగా క్యాండీని అయితే చాలా బాగా ఆడించారు. సో చాలా బొమ్మలు ఉన్నాయి కదా, ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి ఇవన్నీ ఒక రూమ్లో పెట్టేశారనమాట. సో ఇంకా నేను ఈరోజు ఓవెల్స్ కాన్సెప్ట్ కోసం ఇది చేశాను. అండ్ దాని తర్వాత నాకు ఇంకా షేప్స్ ఉంటాయి కదా, అవి చేసాము. నేను ఒక్కదాన్నే కాదు, ఈరోజు నాకు వేరే మేడం కూడా హెల్ప్ చేశారనమాట. దాంతోపాటు సో ఆయమ్మలు అంటే నాని అని పిలుస్తారనమాట. సో వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. అది అయిపోయాక 2:30కి ఇంకా వచ్చేసామన్నమాట కొత్త ఇంటి దగ్గరికి. మా హస్బెండ్ వర్క్ చేసుకుంటుంటే మేము వచ్చాము. సో మీకు గ్లిమ్స్ చూపిస్తాను చూడండి ఎలా ఉందని. అంటే ఇప్పుడు ఏం సర్దలేదు కాబట్టి నార్మల్గా చూపిస్తున్నాను. సో అట్లా లోపలికి వచ్చేస్తే హాల్లో నుంచి కిచెన్ అనమాట. So modular kitchen. And ఇక్కడ నుంచి వచ్చేస్తే మనకి 2 బెడ్రూమ్స్ వస్తాయి. సో 2 BHK తీసుకున్నాము. సో ఇది ఒక వాష్రూము అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అనమాట. సో పాప పడుకొని ఉంది కదా. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులోనే మనకి క్యాబినెట్ ఇచ్చారు స్టోరేజ్కి. అండ్ దాంతోపాటు వాషింగ్ మిషన్ కోసం స్పేస్ ఏదైతే ఉంటుందో అది మనకి లోపలే వచ్చేసింది అనమాట. యూజువల్గా బయట యూటిలిటీ ఏరియా దగ్గర ఇస్తారు కాబట్టి ఇక్కడ మాత్రం ఇక్కడే వచ్చింది. అండ్ అక్కడ ఒక వాష్రూమ్ ఉంది, అటాచ్డ్ వాష్రూము. ఇంకొక వాష్రూమ్ ఏమో మనకి మామూలుగా హాల్లో ఇచ్చారు ఎవరన్నా వచ్చినా కూడా. అండ్ ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంటుంది. ఇక్కడ హౌస్ తీసుకున్నానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ లొకాలిటీ కానీ ఆ ఏరియా కానీ చాలా పీస్ఫుల్గా అసలు మంచిగా చెట్లతోటి చాలా గ్రీనరీగా ఉంటుంది. సో ఆపోజిట్లో ఇల్లు ఉంది చూసారా, దాని మీద కూడా టూలెట్ ఉంది. ఆ హౌస్ అయితే ఎంత పెద్దగా ఉందండి, 25,000 చెప్పారు. ఇంకా వద్దులే అని తీసుకోలేదన్నమాట. ఈ హౌస్ మొత్తం నేను సెట్ చేసి మొత్తం సర్ది మొత్తం చూపిస్తాను, అప్పుడు ఎలా ఉంటుందో చూడండి. ఇదైతే నార్మల్గా చూపిస్తున్నాను కదా ఇప్పుడు. సో ఈరోజు వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇలా లాంగ్ వీడియోస్ చూడాలి అని అనిపిస్తున్నా కూడా కామెంట్ చేయండి. ఎక్కువ రిక్వెస్ట్లు వస్తే నేను లాంగ్ వీడియోస్ కూడా 2 డేస్కి ఒకసారి పోస్ట్ చేస్తాను.